హాయ్ అండి, ఈరోజు మనమైతే నేను కొత్తగా ట్రై చేశానండి కొబ్బరన్నము చందువ చేపలు అనమాట. సముద్రం చేపల్లో చందువ చేపలండి, చాలా బాగుందండి. చేప వల్ల కర్రీకి రుచి వచ్చిందో, కర్రీ వల్ల ఈ చేప రుచి పెరిగిందో కానీ చేప టేస్ట్ అయితే మాత్రం అద్దరిపోయిందండి. ఎప్పుడు మనము కోడి కూర అదేనండి కొబ్బరి అన్నము చికెన్ కర్రీ తిన్నాం, కానీ ఎప్పుడైనా ఈ విధంగా మీరు టేస్ట్ చూసారా? నిజంగా ఆసమ్ అండి. ఇలా కొబ్బరి అన్నము సముద్రం చేపల్లో చందువ చేపలండి, చందువ చేపలు ఇగురు అన్నమాట. నిజంగా ఆసమ్ అండి, మాటలు లేవన్నమాట. చేపలంటే ఇంకా ఈ రుచి వేరే లెవెల్ అనమాట, నెక్స్ట్ లెవెల్ అనమాట అండి. నిజంగా నాకు ఎలా చెప్పాలో తెలియట్లేదు కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. ముందుగా నేను మాకు కాకినాడ దగ్గరగా ఉంటుందన్నమాట, ఇంటింటికి ఇలా చేపలు తెచ్చి అమ్ముతారనమాట అండి. నేను ఆవిడ చేతనే చేపలు చేయించాను, అది వీడియో ఎందుకు షూట్ చేయలేదురా బాబు అనిపించింది. నిజంగా నేను ఆవిడ చేపలు చేస్తున్నప్పుడే నేను ఇలాగ చేపలకి ఘాట్లు పెట్టించేసాను అనమాట అండి. అప్పుడు ఉప్పు, కారము, పసుపు, అల్లం వెల్లుల్లి, జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఓల్ గరం మసాలా పొడి వేసేసి మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను అనమాట. నేను ఫ్రెష్గా మళ్ళీ మసాలా ఈ చందువ చేపలు ఇగురికి రెడీ చేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, మిరియాలు, గసగసాలు, చిన్నగా దాల్చిన చెక్క, చిన్నగా 2 లవంగాలు, ఒక యాలాచి వేసాను. అందులో మన స్పెషల్ టేస్ట్ కోసమని జీడిపప్పులు, గుమ్మడి గింజలు, సూపర్ టేస్ట్ అండి. నిజంగా గుమ్మడి గింజలు వేసి ఒక్కసారి కర్రీ రెడీ చేయండి, నిజంగా ఆసమ్ అనమాట. రుచికి రుచి, టేస్ట్కు టేస్ట్ అదిరిపోతుంది, హెల్త్కి హెల్త్ సూపర్ ఉందండి. అలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇలా పాన్ పెట్టుకొని నువ్వుల నూనె వేసుకొని ఆయిల్ హీటెక్కిన తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయ చీలికలు, 2 ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకున్నాను. ఇది గ్రేవీ కోసం అనమాట అండి. మన కొబ్బరి అన్నంలో కలుపుకొని తినడానికి ఇలా గ్రేవీ అనమాట. యాక్చువల్గా చెప్పాలంటే చందువ నేను ఫ్రై చేద్దామని మ్యారినేట్ చేశానండి. నాకు ఏమనిపించిందంటే కొబ్బరి అన్నంలో ఇలా గ్రేవీతో చందువ చేపల ఇగురుని ట్రై చేద్దామని అనిపించింది అనమాట. అందుకనే ఇలాగ ఇగురు కోసమని మళ్ళీ నేను ఫ్రై చేద్దామన్నదాన్ని ఇగురు వండానండి. నిజంగా టేస్ట్ అయితే మాటలు లేవండి. ఇలా ఘాట్లు కూడా పెట్టించాను యాక్చువల్గా ఫ్రై చేద్దామనే ఇగురు వండేమాట. చేపలు పలంగానే ఇలాగా చేసిన తర్వాత శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత చేపకు ఘాట్లు పెట్టించేసామన్నమాట. దానికి ఉప్పు కారం పెట్టించడం వలన ఉప్పు కారం పట్టి చేప చాలా బాగుందండి. ఇలా ఉల్లిపాయ వేగిన తర్వాత ఒక స్పూన్ పసుపు, ఆ ఉల్లిపాయ తగ్గ కారం వేసామండి. ఎందుకంటే మనం ఆల్రెడీ చేపల్లో కారం వేసి మ్యారినేట్ చేసాం కాబట్టి దానికి తగ్గ ఒక స్పూన్ కారం వేసి ఫ్రై చేసేసుకున్న తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న ఫిష్లు కూడా అందులో వేసేసాను అనమాట. అవి మగ్గే లోపల కొబ్బరి పాలండి, ఒక కొబ్బరికాయని ముక్కలు కట్ చేసుకున్నాను కొబ్బరి అన్నానికి.
కొబ్బరి అన్నానికి కొబ్బరి పాలు రెడీ చేసేదనమాట. ఇలాగా ఒకసారి ఇలా తిప్పుకుందామండి. మనము క్లాత్ పెట్టుకొని దాన్ని తిప్పుకున్నా పర్వాలేదు, మనం విడిపోకుండా మాత్రం చేపను తిప్పుకోవాలన్నమాట. ఇలా మిక్సీ పట్టుకున్న కొబ్బరిని మనము ఏ రైస్ అయితే తీసుకున్నామో ఆ రైస్కి పర్ఫెక్ట్గా 2 కప్పులు పాలు తీసుకోవాలన్నమాట అండి. ఒక గ్లాసు రైస్ కంటే 2 గ్లాసులు కొబ్బరి పాలు వేసుకుంటే బాగుంటుందన్నమాట. నేను ఏ బౌల్తో అయితే తీసుకున్నానో ఆ బౌల్తో కొబ్బరి పాలు వచ్చేలా రెడీ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం బిర్యానీకి రెడీ చేసుకోవాలన్న పాత్రను పెట్టేసుకొని నెయ్యితో చేసుకుంటే బాగుంటుంది కదండి. నెయ్యి వేసుకున్నాను, ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇలాగా బిర్యానీ ఓల్ బిర్యానీ మసాలా అనమాట అండి. చాలా లైట్గా వేసాను, అన్ని ఓల్ ఉన్నదనమాట. చిన్నగా దాసిన చెక్క, యాలకులు, లవంగాలు, స్టోన్ ఫ్లవరు మొత్తం అలాగనమాట అండి. ఒక నల్ల యాలకు కూడా వేసాను. మొత్తం ఇంకా ఓలు బిర్యానీ ఆకులు, ఓలు బిర్యానీ మసాలా వేసి ఫ్రై చేసిన తర్వాత జీడిపప్పులు వేసుకుంటే బాగుంటుంది. జీడిపప్పులు కూడా వేసుకుని ఫ్రై అయిన తర్వాత సన్నగా చీరుకున్న చీరుకులను మనము బాగా దోరగా వేయించుకుందామండి. పక్కన చూడండి మన చందువ చేపలు ఇగురు కూడా రెడీ అయిపోతుంది. ఒక్కసారి కదుపుకుందాము. ఇక్కడ కూడా మన ఉల్లిపాయ కూడా ఫ్రై అయిపోతుంది. మనం ఇప్పుడు కొబ్బరి పాలు మనము ఏ బౌల్తో అయితే రైస్ తీసుకున్నామో దాంతో కొబ్బరి పాలు పర్ఫెక్ట్గా కొలుచుకుందామండి. చాలా బాగుంటుందండి కొబ్బరి అన్నం. ఇలా కొబ్బరి పాలతో చేసుకుంటే వేడి చేయదు, మళ్ళీ ప్లస్ చాలా కమ్మగా ఉంటుందండి. ఆ రుచి, కొబ్బరి అన్నం రుచి కొబ్బరి పాలు వల్ల చాలా టేస్ట్ వస్తుంది మనకి, చాలా వేడి చేయకుండా కూడా ఉంటుందన్నమాట. ఎంతో అయితే రైస్ తీసుకున్నామో దాంతో 1కి 2 ఇలా కొబ్బరి పాలు తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు చూడండి ఇది కూడా బాగా ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఒక గరిటె ఫుల్ తీసుకుని పక్కన పెట్టుకుందాము, మళ్ళీ పైన వేసుకోవచ్చు రైస్ పైన. ఇది బాగా కూడా వేగిపోయిందండి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఫ్రెష్ మసాలా ఉంది కదండి, అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, గసగసాలు, జీడిపప్పులు, గుమ్మడి గింజలు, చిన్నగా దాసిన చెక్క, యాలకులు, లవంగ, ఒక యాలకు 2 లవంగాలు వేసానండి. చాలా టేస్టీ మసాలా అనమాట. ఇగురులో వేస్తేమో చికెన్ గ్రేవీ లాగా ఉంది, ఇగురు అయితే అద్దరిపోయింది అనమాట. ఈ మసాలా వల్ల చాలా టేస్ట్, పర్ఫెక్ట్ టేస్ట్ అద్దరిపోయిందండి. ఇప్పుడు మనం ఇది బాగా ఫ్రై అయిపోయింది. మనం అల్లం వెల్లుల్లి పేస్టు మనం మిక్స్ పెట్టుకున్న మసాలా కూడా పచ్చివాసన లేకుండా వేగిన తర్వాత మనం కొలిచి పెట్టుకున్నాం కదండి, ఆ కొబ్బరి పాలు కూడా వేసుకుని మనం ఉప్పు కూడా వేసుకుని కలిపేసుకుందాము. ఇప్పుడు చూడండి ఇందులో మనకి గ్రేవీ కోసము లిటిల్ ఒక చిన్న అర గ్లాస్ వాటర్ వేసుకోండి. నిజంగా కొబ్బరి అన్నంలో ఈ గ్రేవీ కలుపుకుని తింటే ఉందండి, నెక్స్ట్ లెవెల్ అనమాట. మీరు ఒక్కసారి నిజంగానే ట్రై చేయండి. ఇలా ఉడికిన రైస్లో కలుపుకుని తిన్న కర్రీ అదిరిపోతుంది. ఇలాగా కొబ్బరి అన్నంలో తింటే ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట. ఆ రుచి నెక్స్ట్ లెవెల్ అండి, నిజంగా సూపర్ ఉందన్నమాట. ఇప్పుడు చూడండి, మనం ఉప్పు చెక్ చేసేసుకున్న తర్వాత మనము వాటర్ నుండి శుభ్రంగా వాష్ చేసుకున్న బాస్మతి రైస్ని వాటర్ నుండి సపరేట్ చేసుకుని ఇందులో వేసుకుని కలిపేసుకుందాము. ఇప్పుడు చెప్తే మనము ఇందులో ఒక నెయ్యి కూడా వేసుకుందామండి. ఒకసారి కలుపుకొని ఒక 2 స్పూన్లు నెయ్యి వేద్దాము. మళ్ళీ పైనుంచి 2 స్పూన్లు నెయ్యి, కొత్తిమీర వేసుకుందాము. పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు మనము ఇందాక వేగుతున్నప్పుడు తీసాం కదండి ఆనియన్స్ అన్న హోల్ బిర్యానీ వేగుతున్నప్పుడే మనము తీసామన్నమాట. ఇవి కూడా పైన వేసుకుందాము. ఇప్పుడు దీనికి ఒక్కసారి ఈ కొబ్బరి అన్నానికి ఒకసారి ఒక పావు గంట దమ్ ఇచ్చేస్తే సరిపోతుందండి. ఆల్రెడీ సగం పైన ఉడికిపోయింది. ఒక పావు గంట దమ్ పెట్టేసుకుంటే ఆవిరిపోకుండా దమ్ అవుతుంది, చాలా బాగుంటుందండి. టేస్ట్ చాలా పర్ఫెక్ట్గా మగ్గిపోతుంది అనమాట. ఇలా దళసరి అట్ల రేకు పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఆవిరిపోకుండా ఇలా ఎత్తు పెట్టేసుకుందాము. నిజంగా ఇలా దమ్మైన టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది చూడండి, మన కర్రీ కూడా, మన చందువ చేపల ఇగురు కూడా రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా పైకి వదులుతుంది. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాము. ఎంతో టేస్టీ టేస్టీ మన సముద్రం చేపల్లో చందువ చేపలండి. అస్సలు ముళ్ళులు ఉండవు అనమాట. తీసుకున్నది అంటే తొనలు తొనల్లాగా, నేను ఘాట్లు పెట్టించేనేమో తొన తొనలాగా వస్తుందండి. మనం చూడండి మన కొబ్బరి అన్నం ఎలా రెడీ అయిందో చూద్దాము. పావు గంట తర్వాత నేను చూస్తానండి, చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. అస్సలు అడుగున అంటుకుపోలేదండి. చాలా చాలా పర్ఫెక్ట్గా చూడండి, రైస్ కూడా ఎంత బాగా సాగిందో చూడండి. ఎంతో టేస్టీ టేస్టీ కొబ్బరి అన్నం కూడా రెడీ అయిపోయింది. చాలా కమ్మగా ఉందండి, చాలా రుచిగా ఉందన్నమాట. ఈ కొబ్బరి అన్నం కూడా ఆ జీడిపప్పులు మధ్య మధ్యలో తగులుతూ సూపర్ ఉందన్నమాట. ఈ కాంబినేషన్లో ఫస్ట్ టైం ట్రై చేశాను. మీరు కూడా యాజ్ it is ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నిజంగా చాలా బాగుందని మీరే అంటారు. మీకు నచ్చి తీరుతుందనమాట. నిజంగా సూపర్ ఉందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుదిరితే తప్పకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. Thank you for watching.